ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మార్చి 10వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్గా ఉంది. విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్లో క్లోజ్ అవగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఇన్ఫోసిస్ పర్వాలేదు, 0.5% పైన అయితే పాజిటివ్గా క్లోజ్ అయింది. ఏడిఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే రియాలిటీ టాప్ లూజర్లో ఉంది. IT కావచ్చు, అక్కడ నుంచి కూడా ఫైనాన్షియల్ సర్వీసెస్ దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా మీడియా, మెటల్, కమోడిటీస్లో సిగ్నిఫికెంట్గా బౌన్స్ అనేది కనిపించింది. ముఖ్యంగా మీడియా సెక్టారు ఈ మధ్యకాలంలో హెవీగా సెల్లింగ్ జరిగింది. బట్ క్వాలిటీ కంపెనీస్లో అయితే బౌన్స్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే రష్యా టాప్ లూజర్స్ లిస్ట్లో ఉంది. సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. US 500 కావచ్చు, Dow Jones industrial average futures ప్రస్తుతం అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఫ్రాన్స్, లండను, ఆఫ్ కోర్స్ ఏంటంటే చైనా A50 futures నెగిటివ్గా ట్రేడ్ అవగా ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది, హాంకాంగ్ పాజిటివ్గా ఉంది, యూరోప్ పాజిటివ్గా ఉంది, జర్మన్ పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. బట్ యూఎస్కు సంబంధించిన మార్కెట్లో వోలటాలిటీ ఉందని చెప్పేసి S&P 500 VIX అనేది చూపిస్తుంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన కంపెనీస్ ఫ్రైడే నైట్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూసినట్టయితే Walmart, Boeing, JP Morgan, Goldman Sachs అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండగా ఇక టాప్ గెయినర్స్లో ఐబిఎం, వెరిజోన్, మెక్డొనాల్డ్స్, క్యాటర్పిల్లర్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద ఎక్కువ కంపెనీలు గ్రీన్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే నిన్నటి రోజు కానీ ఈ రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఆఫ్ కోర్స్ ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్లో కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ కానీ నిన్న ఈ రోజు కనిపించలేదు. యూఎస్కి సంబంధించిన ఫ్యూచర్స్ అనేది కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఎందుకంటే ట్రంప్ టారిఫ్ వారు అండ్ పౌల్ గారి కామెంట్స్ కూడా కొద్దిగా మార్కెట్ని డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్స్ అయితే ఇవ్వట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. హిందుస్థాన్ కాపర్, మణప్పురం అనేది వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేయకూడదు. ప్రాబ్లీ BSE sale కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ కనిపిస్తూ ఉంది. కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ కనిపిస్తుంది. అటువంటి స్టాక్స్ మనం చూసుకున్నట్లయితే టెటాగ్రా, IRFC, ATGL, DMart, Deepak nitrite అనేది కనిపిస్తుంది. అదేవిధంగా రిలయన్స్, మణప్పురం క్యాంప్స్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది కనిపిస్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేసారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని చెప్పేసి. ఇక కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ, Zomato, MGL, IndusInd bank, Oracle financial సర్వీసెస్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది కనిపిస్తూ ఉంది. లోధా, పిఐ ఇండస్ట్రీస్లో మనకి లాంగ్ అన్వైనింగ్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలించినట్టయితే రిలయన్స్ టాప్ గెయినర్స్లో ఉంది. ఇండస్ఇండ్ బ్యాంకు అండ్ NTPC అనేది టాప్ లూజర్స్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. అయితే టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అండ్ ప్రైస్ ప్రకారం లాంగ్ సైడ్ 36% ఉన్నట్టు, షార్ట్ సైడ్ 52% ఉన్నట్టు, సిగ్నిఫికెంట్ షార్ట్స్ 7%, సిగ్నిఫికెంట్ లాంగ్ అనేది 4% ఉన్నట్టు చూపిస్తుంది. మొత్తం మీద బ్రాడర్గా చూసుకున్నట్టయితే కొంతమంది రిస్క్ తీసుకొని షార్ట్ అనేది స్టిల్ కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ చార్ట్ అనేది మనం పరిశీలించినట్టయితే చూడండి, లాస్ట్ 3-4 డేస్ నుంచి కూడా నిఫ్టీ అనేది గ్రీన్లో ఉంది. So price open interest interpretation మనం తీసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే నిఫ్టీ ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్తుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ అనేది కనిపించట్లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ కావచ్చు, క్లయింట్ కావచ్చు, డిఐఎస్ కావచ్చు, అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ని మినహాయిస్తే మిగతా అందరూ కూడా పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ 2035 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 2320 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి మనకి 15 కంటే కింద ట్రేడ్ అవుతుంది అండ్ 1.86% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ అనేది వీక్గా అయితే చాలా వీక్గా ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఇంపార్టెంట్ కన్సోలిడేషన్ జోన్ కనిపిస్తుంది అరౌండ్ 102 అండ్ 100 మధ్యలో. సో ప్రాబ్లీ ఆ లెవెల్కి ఏదైనా వెళుతుందేమో చూడాలి. ఇక Dow Jones industrial average futures మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా డబుల్ టాప్ అనేది క్రియేట్ చేసి ప్రస్తుతం ఏంటంటే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే కొద్దిగా బౌన్స్ అవుతున్నట్టు తెలుస్తుంది. మనం చూస్తున్న సమయానికి Dow Jones industrial average futures 184 పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ 50 అనేది మనం తీసుకున్నట్టయితే ఒక important support and psychological round number 22,000 దగ్గర బౌన్స్ అనేది తీసుకుంది. బట్ ఎనీహౌ ఇక్కడ ఏంటంటే కొద్దిగా డోజీ ఫార్మేషన్స్ అనేది జరుగుతుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అనేది బ్రేక్ డౌన్ చేసింది. దాని తర్వాత మళ్ళీ అదే లెవెల్ని రీటెస్ట్ చేసి ఇక 48,000 రఫ్గా ఏంటంటే ఒక రౌండ్ నెంబర్ దగ్గర అయితే స్టేబుల్గా ఉంది. ఎనీహౌ ఇక్కడ మనకి త్రిబుల్ బాటమ్ అనేది క్రియేట్ చేసింది. ఈ లెవెల్ అనేది బ్రేక్ డౌన్ జరిగిందనుకోండి ఇంకా ఫర్దర్గా కిందకి వెళ్ళటానికి ఆస్కారం అయితే ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి 24 పాయింట్లు అంటే ఫ్యూచర్ అనమాట నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. మార్నింగ్ చూసినప్పుడు ఫ్లాట్గా ఓపెన్ అయింది, బట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి కొద్దిగా కిందకు వెళ్ళటం అనేది జరిగింది. ఎనీహౌ 22,605 దగ్గర అయితే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 22,650 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. సో మనకు ఒక 45 పాయింట్స్ గ్యాప్ అనేది కనిపిస్తుంది. అట్లీస్ట్ ఏంటంటే ఫ్లాట్ ఓపెనింగ్ అన్నా జరగాలి, లేదా నెగిటివ్ ఓపెనింగ్ అన్నా జరిగే స్కోప్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. Lupin, Tata Power, Nazara Tech, Shilpa Medicare, GMR airport, IRB Infra, RailTel, Shyam Metalics అనేది వీటిల్లో మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక బ్యాంక్ నిఫ్టీ టెక్నికల్ అనాలిసిస్ అనేది ఏం చెప్తుంది అనేది మనం చూసినట్టయితే డైలీలో కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్స్లో అన్నింటిలో కూడా ఏంటంటే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీ 50 అనేది మనం తీసుకున్నట్టయితే డైలీలో సెల్ చూపిస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్స్లో కొద్దిగా ఇండెసిషన్లో కనిపిస్తుంది. సో ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం అయితే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది జరగడానికి పాసిబిలిటీ కనిపిస్తూ ఉంది. ఎనీహౌ లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మార్కెట్లో ఏంటంటే ఇండెసిషన్ అనేది కనిపిస్తుంది. సో ప్రాబబ్లీ మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర సెల్లింగ్ జరుగుతుంది, ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర బాయింగ్ అయితే జరుగుతుంది. అదే ట్రెండ్ కొనసాగటానికి ఆస్కారం అయితే ఉంది, ఎందుకంటే మనకి ఎకనామిక్ ఈవెంట్స్ కూడా పెద్దగా కనిపించట్లేదు కాబట్టి. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.